ఇప్పుడు వల్లభనేని వంశీ గారు ఆయన రాజకీయ ప్రస్థానం టీడీపీ పార్టీలో జరిగింది. ఒక వీర విధేయుడిగా ఎన్టీఆర్ గారు అభిమానాన్ని చెప్పుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ నా రక్తం అని చెప్పుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి ఆల్ ఆఫ్ ఏ సడన్ 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయినాక ఏ రకంగా అతను మారిపోయి ఏ రకమైనటువంటి వ్యాఖ్యలు, ఇప్పుడు రాజకీయ నాయకులు పార్టీలు మారచ్చండి, మారటం సహజం, మన తప్పట్లో.
అమ్మా రామ్మా.
మారినప్పటికీ కనీసం ఒక హద్దుల్లో ఉండాలి. ఆయన ఎంతో జుగుప్సాకరమైనటువంటి స్టేట్మెంట్స్, నారా లోకేష్ గారి పుట్టుక మీద సంబంధించి భువనేశ్వరి గారి గురించి చేసిన స్టేట్మెంట్ ఎప్పుడు ఎవరు సభ్య సమాజం కూడా క్షమించదండి.
ఎస్.
అత్యంత దారుణమైనటువంటి చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అతను. అతనికి ఏ శిక్ష విధించినా తప్పే. ఆ భగవంతుడు ఈ శిక్ష ఈ దేశంలో శిక్ష ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ భగవంతుడి కోర్టులో మాత్రం అతనికి కఠినాటి కఠినమైన శిక్ష అయితే ఉంటుంది. నీ యొక్క కేసుల గురించి అప్పటికే ఆయన మీద అతని సొంత నియోజకవర్గంలో బాపులపాడులో 1,00,000కు పైగా పట్టాలు ఇచ్చాడు. అది నకిలీ పట్టాలని చెప్పి తేలి కేసు కూడా నమోదైన నేపథ్యంలో అతన్ని అతను కాపాడుకుంటాకి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పార్టీ ఫిరాయి ఏమవ్వో అని చెప్పి ఉద్దేశంతో ఆ పని చేసి ఉండొచ్చు. బట్ ఏది ఏ కారణమైనా సరే అంత నీచానికి దిగజారిపోవటం పద్ధతి కాదు. ఇంకో పరాకాష్ట, నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్న టైంలో ఆయన ఆ పాదయాత్రని అడ్డుకునే విధంగా అప్రజాస్వామ్యతంగా, సరే నీ యొక్క స్కిన్ కాపాడుకుంటాకి నువ్వేదో చేసావని చెప్పేసి అనుకున్నా, ఒక ప్రజాస్వామ్యయుతంగా ఒక నాయకుడు పాదయాత్ర చేసుకుంటే అడ్డుకుంటారా? ఆ పాదయాత్ర మీ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర అడ్డుకుని ఉంటే అతను 3000 చిల్లర కిలోమీటర్లు నడిచి నడవగలిగేవాడా ఆ రోజు? సో అప్రజాస్వామికంగా అంతకన్నా మించి గన్నవరంలో టీడీపీ కార్యాలయం మీద దాడి చేయించారు. ఆ రోజు దాడి చేసిన రోజు కూడా ఆయన ప్రెస్తో మాట్లాడుతూ ఎక్కడా నాకు ఇది సంబంధం లేదు, నాకు ఇది ఏమి తెలియదు అన్న ఒక్క మాట కూడా రాలే ఆయన నోట్లో నుంచి. ఒకసారి కావాలంటే యూట్యూబ్ లో అడిగితే ప్రేక్షకులు ఎవరన్నా చూడండి. అతనికి పూర్తి ప్రమేయంతో, ఆయన యొక్క పూర్తి ప్రోద్బలంతో, ప్రణాళికతో కావాలని చెప్పి ఒక పార్టీ కార్యాలయం మీద దాడి చేయించి విధ్వంసాన్ని సృష్టించి కార్లు తగలబెట్టించేసి 4-5 కార్లు తగలబెట్టించేసి పార్టీ కార్యాలయం తునాతునకలు చేసిన సీసీ కెమెరా వీడియోలు, ఫోటోలు ప్రెస్ వాళ్ళు తీసేది ఈ రోజుకి యూట్యూబ్ లో ఉన్నాయి. అవి నిజం కాదా అండి? ఎన్ని చేయించిన వెనక ఈయన కాదా ఉంది? ఇంత దారుణాలు ఒడిగట్టి అక్కడితో ఆగకుండా మళ్ళీ ఇప్పుడు ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారో సత్యవర్ధన్ అనే వ్యక్తి, టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆపరేటర్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఫిర్యాదు ఇచ్చాడో, ఆ ఫిర్యాదుదారుని కూడా బెదిరించేసినట్లుగా అతని చేత ఇటీవల కోర్టులో కూడా నాకు ఈ కేసుకి సంబంధం లేదు, నాదేదో సాక్షి సంతకం అని చెప్పి తీసుకున్నారు, నాకే నేను అప్పుడు లేను, లీవ్ లో ఉన్నాను అని చెప్పి ఏదైతే స్టేట్మెంట్ ఇప్పించారో కోర్టులో, దాని వెనక కూడా ఈయనే ఉన్నారని చెప్పేసి ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం. సో దీన్ని ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తిని బెదిరించి భయపెట్టించి లోపరుచుకొని ఈ రకమైన స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి, అంటే విచ్చలవిడితనం పెరిగిపోయింది. గత 5 సంవత్సరాలుగా మీరు చూస్తే ఆ వల్లభనేని వంశీ గారి యొక్క విచ్చలవిడితనం, దిగజారుడుతనం, నైతికంగా విలువల్లో పరాకాష్ఠగా పడిపోవటం ఎక్కడి నుంచి మొదలు పెట్టిన ఆయన ప్రస్థానం నాకు 20-25 ఏళ్ళుగా నేను చూస్తున్నాను. ఆయన, నేను విజయవాడలోనే కోడెలక్ష్మి కాలేజీలో చదువుకున్నాను బీటెక్. అప్పుడు కూడా మేము వింటుండేవాళ్ళం. ఆ తర్వాత కూడా అతని ప్రస్థానం ఏంటి, కుర్రోడుగా మొదలుపెట్టి వెళ్ళి పరిటాల రవి గారి దగ్గరికి వెళ్ళి వస్తున్నాడని కూడా మేము కాలేజీలో ఉన్నప్పుడు వింటుండేవాళ్ళం. అలా ప్రస్థానం మొదలు పెట్టిన వ్యక్తి ఈ రోజు ఇటువంటి పతనావస్థకి, ఇది అప్రజాస్వామికం, నైతిక విలువలు అత్యంత దారుణమైన స్థాయికి పడిపోయిన వ్యక్తి సభ్య సమాజం తిరగటానికి అనర్హుడు.